పవిత్ర గోదావరి నది ఎక్కడో మహారాష్ట్ర నాసిక్ దగ్గర బ్రహ్మగిరి పర్వతాల్లో పుట్టి కోనసీమ జిల్లా అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తూ అనేక ఆలయాలకు నెలవై పుణ్యవాహినిగా తనలో ఉపనదులు ఐక్యం చేసుకుంటూ జీవవాహినిగా నిలిచింది. అందున గోదావరిలో పంపానది ఐక్యమైన పవిత్ర స్థలం. ఎన్నో లక్షల మంది దంపతులకు ఆ స్వామిని దర్శించిన, వ్రతం చేసిన పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఆయనే త్రిగుణాత్మక రూపమైన శ్రీ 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 సత్యనారాయణ స్వామి. ఆయన గురించి ఈరోజు తెలుసుకుందాం. వైశాఖ మాసం ఉత్తర ఫాల్గుని ఏకాశి. దీనినే సర్వ ఏకాశి అని, మత్తత్రయ ఏకాశి అని, మోహిని ఏకాశి అని అంటారు. ఈ రోజున అన్నవరంలో అనంతలక్ష్మి సమేత శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి Kalyanam Mahotsavam జరుగుతుంది. వీక్షిద్దాం. ముందుగా అన్నవరం చేరుకునే ప్రయాణ విషయాలు, స్వామివారి ఆవిర్భావం తెలుసుకుందాం రండి. అందరికీ నమస్కారం. నేను మీ Nithya Anveshini. స్వామి తిరుమల వెంకటేశుని తర్వాత ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది ఈ అన్నవరం. ఈ క్షేత్రానికి నలుమూలల రైళ్లు మరియు బస్సు సౌకర్యం తెలుగు రాష్ట్రాల నుంచి కలవు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి 70 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి 45 కిలోమీటర్లు, తునికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నవరం తొలుత ఓ కుగ్రామం. అనేక నవదంపతులు మరియు దంపతులు స్వామివారి వ్రతం ఒకేసారి సామూహికంగా చేసుకొని ధన్యులవుతారు. పురాణ ప్రశస్తి. పూర్వం నారదుడు శివుడిని కలి ప్రభావం నుంచి భూమిని, ప్రజలను రక్షించమనగా, అంతట పరమశివుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపాన వెలుస్తామని, ఈ కలికాలంలో అర్చించిన లేదా స్మరించిన సకల పాపాలు తొలగుతాయని, కలి నుంచి రక్షించబడతారని వివరించారు. కొంతకాలానికి పర్వతరాజు అయిన మేరువు మరియు మేనకా దంపతులు శ్రీ మహావిష్ణువుని తపమాచరించగా, స్వామి అనుగ్రహం వల్ల చిరకాలంగా నిలిచే ఇద్దరు కుమారులను భద్రుడిని, రత్నాకరుణ్ణి వరంగా పొందుతారు. వారు వారి కుమారులను చిన్నతనం నుంచే భక్తి ప్రపత్తులతో పెంచారు. పెరిగి పెద్దవారై ఆ శ్రీ మహావిష్ణువు కోసం భద్రుడు ఘోర తపస్సు ఆచరించారు. అంతటా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై భద్రుడు స్వామిని చిరకాలంగా మీరు నాతోనే ఉండాలి అని కోరగా, అంతటా విష్ణువు నువ్వు భద్రగిరిగా నేను నీపై వెలసి చిరకాలంగా నీవు వర్ధిల్లుతావు అని వరమిచ్చాను.
అటు పిమ్మట రత్నాకరుడు కూడా శ్రీ మహావిష్ణువుని తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో అడగగా అంతట రత్నాకరుడు తన్మయత్వంలో ఏమీ అడగలేకపోయాడు. అది గమనించిన విష్ణువే రత్నాకరుడికి నీవు రత్నగిరిగా నీపై త్రిగుణాత్మక స్వరూపమై వెలసి చిరకాలంగా నువ్వు వర్ధిల్లుతావు అని వరమిచ్చాను. అంతట కలియుగం ఆరంభమై భద్రుడు భద్రగిరిగా, రత్నాకరుడు రత్నగిరిగా స్వామికై వేచి ఉండగా కొంతకాలానికి భద్రగిరిపై శ్రీరామచంద్రుడు సపరివారంగా పూజలు అందుకుంటూ భద్రగిరిని తరించెను. రామదాసు వల్ల నయన మనోహరంగా శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం మనం వీక్షిస్తున్నాం. కానీ 19వ శతాబ్దం వచ్చినా రత్నగిరి ఎక్కడ ఉందో తెలియదు. ఆ సమయాన పిఠాపురం సమీపాన కొమరగిరిలో గ్రామదేవత నేరేళ్ళమ్మవారు పూజలు అందుకునేవారు. కానీ అమ్మ విగ్రహ రూపం నుంచి నేను రత్నగిరికి వెళుతున్నా అని గజ్జల శబ్దంతో మాయమైంది. అంతట గ్రామస్తులు అమ్మ కోసం వెతుకుతున్నారు. 1891వ సంవత్సరంలో ఉభయ గోదావరి జిల్లాలను ఇనుగంటి రామనారాయణ అనే జమీందారు పాలించేవారు. ఆయనకు స్వామి కలలో ప్రత్యక్షమై తనను రత్నగిరి కొండపై వెలికి తీసి పూజించమనగా మరుసటి రోజు ఉదయాన ఈరంకి ప్రకాశరావు అనే పండితుడు వచ్చి తనకు స్వామి రత్నగిరి కొండపై వెలికి తీసి పూజించమని కలలోని వృత్తాంతాన్ని వివరించారు. అప్పుడు జమీందారు చిత్రంగా నాకు అదే కల వచ్చింది అని చెప్పారు. అంతటా వారు రత్నగిరి ఆనవాళ్ల కోసం ఎంత వెతికినా ఆచూకీ తెలియలేదు. కొంతమంది పండితులను వివిధ ప్రాంతాల నుంచి పిలిచి కల వృత్తాంతాన్ని వివరించగా అందున పిఠాపురం నుంచి వచ్చిన పండితుడు తన సమీప గ్రామంలో జరిగిన నేరేళ్లమ్మ వృత్తాంతాన్ని వివరించారు. అంతటా ఆ గ్రామస్తులు జమీందారు కలిసి ముందుగా నేరేళ్లమ్మని వెతకసాగారు. అందున పంపానది తీరాన వారికి అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. దాంతో అదే రత్నగిరి అని జమీందారు ప్రజలు ఎంత వెతికినా స్వామి కనబడలేదు. అప్పుడు ముసలి అవ్వ కొండపైన అంకుడు చెట్టు కింద పుట్టపై సూర్యకిరణాలు పడుతున్నాయి అని అక్కడ వెతకమని చెప్పగా వారు వెంటనే వెళ్ళి వెతకగా వారికి కలలో కనిపించిన విగ్రహం అదే అని వెలికి తీశారు. ఆలయం కట్టించే సమయంలో వారణాసి నుంచి వచ్చిన బ్రాహ్మణుడు స్వామి కలలో కనిపించి ఈ యంత్రాన్ని మీకు ఇవ్వమని ఆదేశించారని ఇచ్చారు. దాంతో స్వామిని ప్రతిష్ఠించారు. భక్తుల కోర్కెలు తీర్చే స్వామిగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంగా అడుగున శ్రీమాతృ పద్విభూతి వైకుంఠ మహానారాయణ యంత్రం ప్రతిష్ఠించి నలుదిక్కుల స్వామి చుట్టూ గణపతిని, సూర్యనారాయణ్ణి, బాల త్రిపుర సుందరిని మరియు మహేశ్వర స్వామిని, విష్ణు పంచాయతన ఆచారం ప్రకారం ప్రతిష్ఠించి ఒకే పీఠంపై శ్రీ సత్యనారాయణ స్వామి, కుడివైపున మహాశివుణ్ణి, ఎడమ వైపున అనంతలక్ష్మి అమ్మవారిని భక్తులు పూజిస్తున్నారు. ఈ స్వామివారు సుమారు 4 మీటర్ల ఎత్తులో 2 అంతస్తులలో కింద ఉన్న పీఠం బ్రహ్మగా, మధ్య భాగం లింగాకారం శివుడిగా, పైన ఉన్న స్వామి సత్యనారాయణ స్వామిగా విష్ణువుని ఒకే రూపంలో త్రిగుణ స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తనపై వెలసిన స్వామిని చూస్తూ రత్నాకరుడు రత్నగిరిగా తరిచాడు. స్వామివారు మొదటి అంతస్తులో యంత్రానికి ఆగ్నేయం వైపు గణపతిని, నైరుతి వైపు సూర్యనారాయణుని, వాయువ్యం వైపు బాలత్రిపుర సుందరిని, ఈశాన్యం వైపు పరమశివుణ్ణి ప్రతిష్ఠించారు. దీన్నే పంచాయతనం అంటారు. 1934 కొండపైన ఈ ఆలయంలో క్షేత్రపాలకుడిగా సీతారామచంద్రుల ఆలయం, ఘాట్ రోడ్డున వనదుర్గమ్మ, మెట్ల మార్గం కనకదుర్గమ్మ ఆలయం, గ్రామదేవతగా నేరేళ్లమ్మ ఆలయాన్ని కొండ కింద నిర్మించారు. పంపానది ఒడ్డున 300 అడుగుల ఎత్తులో ఈ ఆలయం ఉంది. కొండపైన స్వామివారిని చేరుకోవడానికి 400 మెట్ల మార్గం మరియు బస్సు సౌకర్యం కలదు. ఎన్నో లక్షల మంది స్వామివారి వ్రతం ఆచరించి పూజించి తరిస్తారు. స్వామివారితో పాటు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన అన్నవరం విస్తరాకులో ఇచ్చే ఎర్ర గోధుమ నూక ప్రసాదం మరియు భంగి ప్రసాదం గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతేకాకుండా స్వామివారి ఆలయంలో అన్నదానం గురించి చెప్పక్కర్లేదు. తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రతి ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించటం ఆనవాయితీగా మారింది. ఈ వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం చూసి తరించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయగలరు. ఓం నమో శ్రీ సత్యనారాయణాయ నమః.